హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ ఉండాలా. ఈరోజైతే తిరుపతికి వెళ్ళాము మేము. తిరుపతికి వెళ్తే కింద మనము టోకెన్లు తీసుకోవాలన్నమాట. టోకెన్లు తీసుకోవడానికి క్యూ చూసారు ఎంత పెద్దగా ఉందో. కింద టోకెన్లు తీసుకునే క్యూ ఇదంతా. మాకు టోకెన్లు తీసుకునే 1 అవర్ పైన పట్టింది ఆ క్యూలో నిలబడడానికి. ఆధార్ కార్డు కానీ కంపల్సరీ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటేనే అనమాట. ఎలాగోలా కష్టపడి టోకెన్ అయితే తీసేసుకున్నాము. టోకెన్ తీసుకున్న తర్వాత మేము కాలినడకన వెళ్ళాలని మొక్కున్నాం అనమాట దేవుని దగ్గరికి. మా వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు. నేను, మా అమ్మ, మా అన్న, ఇంకా మా అన్న భార్య అంజలి, మేము నలుగురం అయితే కాలినడకన వెళ్ళాలని ఫిక్స్ అయ్యామన్నమాట. వాళ్ళందరూ కారులో పైకి వెళ్ళిపోయారు. చూడండి, ఫస్ట్ ఫస్ట్ మెట్లు ఎక్కే దారి అనమాట. ఫస్ట్ మెట్లు ఎక్కే దగ్గర కొబ్బరికాయ కొట్టి పైకి మెట్లు ఎక్కుతారు. 3500 మెట్లు 600 ఉంటాయి అన్నమాట. చూసారా, అందరు కొబ్బరికాయలు కొట్టి మెట్లు ఎక్కుతున్నారు. కాలినడకన అలిపిరి దారి అనమాట ఇది. మా అంజలి కూడా ఇందులో కొబ్బరికాయ కొడుతుంది చూడండి. మేము కూడా కొబ్బరికాయ కొట్టయితే ఇక కాలి మెట్లు నడక దారి మొదలు పెట్టాము. పొద్దున్నే తెల్లవారుజామున 5 అట్లా అయిందనమాట టైము. ఇంకా తెల్లారలేదు అప్పటికే. మళ్ళీ తెల్లారే లోపే వెళ్ళిపోవాలని చెప్పి తొందర తొందరగా బయలుదేరాము. మా పిల్లలు అందరు కార్లో వెళ్ళారు. ఇదంతా కాలినడకన స్టార్టింగ్ వెళ్ళే దారి అనమాట. చూసారా ఎలా ఉందో. కింద ఫస్ట్ స్టార్టింగ్ ఇలానే ఉంటుందండి. చాలామంది చిన్న పిల్లలు కూడా ఎక్కుతున్నారు అనమాట మెట్లు ఎక్కే దారిలో. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఫుల్ చూపిస్తుంది చూడండి. మొత్తం నేను జర్నీ తిరుపతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసాను. కానీ దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు అలో చేయలేదనమాట. ఇక్కడ కూడా ఆయన దగ్గర నుదుట తిలకం పెట్టుకొని కుంకుమ ముక్కొని వెళ్తారనమాట. ఇటు వెళ్ళిన తర్వాత స్వామివారి పాదుకల టెంపుల్ ఒకటి ఉంది. ఆ టెంపుల్లోకి వెళ్ళి కింద చాలామంది పాదుకలు తలల మీద పెట్టుకొని నడుస్తున్నారు. అట్లా అగోండి, ఈ గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట మనం. మేమైతే అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి బయట నుంచే లోపలికి వెళ్ళి లోపల ముక్కొని వెళ్ళిపోయామన్నమాట తొందరగా. ఇప్పుడు ఎక్కడ దేవుని దగ్గర అలో చేయట్లేదండి మొబైల్ ఫోన్స్, కాబట్టి ఎక్కడ దేవుని దగ్గర తీసేదానికైతే నాకైతే కుదరలేదు. బయట మాత్రమే తీశాను, దేవుని దగ్గర అయితే ఎక్కడ తీయలేదు.
ఇదంతా కాలిమెట్లు నడకదారి అనమాట. వెళ్తూ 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 ఉంటే చూపిస్తూ ఉంటే చూడండి, మిస్ అయిపోకుండా ప్రతి ఒక్కరూ కంటిన్యూగా చూడండి, మధ్యలో మిస్ అయిపోవద్దు. జింకలు ఉన్నాయి, ఇంకా చాలా చాలా తీసాను అనమాట కాలినడక వెళ్ళేదారిలో. ఇవన్నీ మీరు ఎప్పుడైనా వెళ్ళారా కాలినడకన? వెళ్ళని వాళ్ళైతే మిస్ అయిపోతారు అనమాట. కానీ బెస్ట్ మూమెంట్స్, చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి మా నడకలో. మా అమ్మ చూడండి ఇటు సైడు వెళ్తున్నాం మెట్లు. దారమ్మటి ఇబ్బంది ఏమి లేకుండా ఇటు సైడ్ అటు సైడు మధ్యలో అన్ని లైట్లు ఉన్నాయండి. మనకు నైట్ నడక ఎక్కడానికి ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే ఓపికగా ఎక్కాలన్నమాట. మా అన్న, మా అంజలి, మా అమ్మ. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు చెక్కింగ్ ఉంటుంది అనమాట. మనం హ్యాండ్ బ్యాగ్లలో ఏమన్నా ఉన్నా ఏమన్నా చేసినా కూడా చెక్ చేస్తారు. మిషన్లో పెట్టాలి. చెకింగ్కి వెళ్ళి చెకింగ్ చేసిన తర్వాత మనము పైకి వెళ్ళాలన్నమాట. మాకైతే చెక్ చేశారు. మా అత్త కట్టెల పొడి ఒక్కాకు ఉంటుంది కదా, ఆకు తెచ్చుకుంది. వాళ్ళు చెక్ చేసేటప్పుడు ఆడ మళ్ళీ ఏమంటారు అని చెప్పి మేము చెత్త కుండలో పడేసి వెళ్ళిపోయామన్నమాట. అంజలి చెత్తలో పడేసింది. చెత్తలో పడేసి ఇంకా మేము వెళ్ళిపోయాము. ఎందుకు మళ్ళీ వాళ్ళతో రిస్క్ ఒక మాట అనిపించుకోవడం అని చెప్పి పడేసాము. చెకింగ్ అయిపోయిన తర్వాత ఇంక వెళ్తూ ఉన్నాం చూడండి. మెట్ల దారి అయితే సూపర్గా ఉందండి ఫ్రెండ్స్, ఎవరైనా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మా అన్నకైతే కొంచెం మేము వెళ్ళక ముందు ఇంటి దగ్గర కొంచెం ఎల్లింగ్ ఏదో చేసాడు కళ్ళకి. అవి గ్లాస్ పెట్టుకోకుండా కళ్ళకు ఎల్లింగ్ చేశాడు. వాడికి బాగా కళ్ళు మండుతున్నాయి పాపం. కళ్ళు మూసుకొని కళ్ళు మంటలు తట్టుకోలేక చాలా శ్రమ పడ్డాడు. కాలినడకన వద్దు అంటే మీ ముగ్గురు ఆడ ఆడవాళ్ళు ఎందుకులే నేను వస్తాలే అని చెప్పి మా అమ్మట వచ్చాడు. మా అన్న బాధ చూడలేక మస్తు బాధ అనిపించింది నాకైతే. పాపం మా అన్నకైతే ఫుల్. ఫస్ట్ నేను మా అమ్మ అయితే ముందు ముందు వెళ్తా వెళ్ళాము. మళ్ళీ మా అంజలి మా అన్న ఇద్దరు వెనక వెనక వచ్చారు, నడవలేకపోయారనమాట వాళ్ళు. నడచలేక నడచలేక వచ్చేసింది మా అంజలి అయితే. ఇంకా తర్వాత ఆగి మేము మా అంజలి వాళ్ళని అందరినీ కలుపుకొని మెల్లిమెల్లిగా వెళ్ళాము, టెన్షన్ ఏం లేదులే అని చెప్పి. కాలినడక తెల్లారిపోయింది చూడండి మేము వచ్చేసరికి. ఇంకొచ్చింది కొంచెమే, వెళ్ళాల్సింది ఇంకా చాలా ఉందన్నమాట.
ఇదంతా కాలినడక వెళ్ళేదారులు. కొండలు చూడండి ఎంత ఉందో హైట్లో. అమ్మో చూస్తే మస్తు భయం వేసింది నాకైతే. జింకలు కనిపిస్తాయి, జింకలు కూడా మిస్ అవ్వకుండా. మా అన్న చూడండి పాపం కళ్ళు మంట తట్టుకోలేక అట్లా పెట్టుకుంటున్నాడు. మా అన్నను చూసి నాకు మస్తు బాధ అనిపించింది పాపం. ఇది కింద నుంచి చూస్తే పైన మూడు నామాలు కనిపిస్తాయి కదా, అదనమాట. చూడండి ఇంతవరకు నడిచాము మేము ఇప్పటికే, ఇంకా నడవాల్సింది ఇంకా చాలా ఉంది. ఇది టెంపుల్, గొండు మూడు నామాలు. ఈ పక్క దేవునికి శంకు చక్రములు రెండు. నైట్ టైంలో అయితే బాగా లైటింగ్ ఉంటుంది కదా, సూపర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు డే టైం కదా, అందుకే మనకేమంత అట్రాక్షన్ ఏమి అనిపిస్తలేవు. కానీ ప్రజెంట్ అయితే మేము ఇక్కడ వరకు బాగానే నడిచాము. ఇక్కడ కూడా చాలామంది కొబ్బరికాయలు కొట్టి ముందుకెళ్తున్నారు. ఇటు కింద ఇటు ఇక్కడ నుంచి ఇటు వెళ్తే హోటళ్ళు ఫుల్ మస్తు హోటళ్ళు ఉంటాయి. అప్పటికే 9-10 అయిపోయింది అనమాట టైము. మాకు కూడా బాగా ఆకలి అవుతుంది, కానీ టిఫిన్ తిందాం ఏడో చోట అని చూస్తున్నాం హోటల్లో. ఒకసారి చూసాము, చూపిస్తా చూడండి. మస్తు ఆ హోటల్లోకి వెళ్తే ఇట్లా అన్నీ హోటల్స్ ఉన్నాయి. పైన ఇంక నుంచి కొంచెం సదరం సదరంగానే ఉంటుంది, అన్నీ మెట్లు ఏమి ఉండవు. ఓన్లీ మెట్లు మాత్రమే రాశారు, సదరం ఎంత ఏంది రాలే. గుళ్ళో వీడియో తీస్తా అంటే ఈ పక్క వాళ్ళు తీయొద్దన్నారు, అందుకే టెంపుల్లో తీయలేకపోయాను, సారీ. ఈ పక్క రాముడు, ఈ పక్క ఎవరో దేవుళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడ దేవుని దగ్గర అయితే తీయలేదు. అందుకే నేను కొద్ది కొద్ది చోట్ల దేవుళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ తీశానండి. అలో చేయట్లేదు కెమెరాలు. ఏం చేద్దాం, ఏం చెప్పినా మన మంచి కోసమే కదా, వాళ్ళు తీయొద్దు అన్నప్పుడు తీయొద్దు కదా అని చెప్పేసి ఆపేసాను, నేను తీయలేదు. బయట ఓన్లీ కాలినడక వెళ్ళే దారి మాత్రమే తీశాను. జింకలు అవన్నీ ఉన్నాయి, చూపిస్తా చూడండి. వీళ్ళంతా నడిచే వాళ్ళే అండి, నడిచి వెళ్ళే వాళ్ళే. ఎన్ని ఇటు అటు హోటల్లే చూడండి. టాయిలెట్స్ దారిలో టాయిలెట్స్ కూడా బాగున్నాయి, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. టాయిలెట్స్ కూడా మధ్య మధ్యలో ఉంటాయి, ఫుల్ ఫుల్ జనాలు ఉంటారు, టెన్షన్ అక్కర్లేదు. కాలినడకన బాగా వెళ్ళొచ్చు, కాకపోతే నడిచే ఓపిక ఉండాలి. కొద్దిసేపు కొద్దిసేపు కూర్చొని కూడా వెళ్ళిపోవచ్చు, కంటిన్యూగా వెళ్ళలేకపోయినా కొద్దిసేపు కూర్చొని కూర్చొని వెళ్ళొచ్చు అనమాట. నేను ఫస్ట్ టైం అనమాట కాలినడకన వెళ్ళడం, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు. చాలా ఎగ్జైటింగ్గా వెళ్ళాను నేను, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి. మేమైతే ఆ టిఫిన్ తిన్నాము, నేనైతే పూరి తిన్నా, అసలు ఏం బాగలేదు.
ఇదిగోండి ఇట్లా మెట్లు దారి ఉన్నాయి, ఈ పక్క ఈ పక్క ఇవి ఉన్నాయి అన్నమాట. అడుగడుగు కూర్చోవడానికి ఇటుపక్క అటుపక్క పాలిసరాలు మాదిరిగా అరుగుల్లాగా వేశారనమాట. అరుగులు అయితే కంటిన్యూగా అరుగులు ఉండనే ఉన్నాయి. మనం ఏడ కావాలంటే ఆడ కూర్చుంటూ కూర్చుంటూ వెళ్ళిపోవచ్చు అరుగులతో కంఫర్ట్గా. పాపం మా అన్న చూడండి ఇప్పుడు కూడా కళ్ళకు తడిగుడ్డ పెట్టుకొని వస్తున్నాడు. ఈ పక్క ఆ పక్క అడవి మధ్యలో ఇట్లా నడవడానికి ఇట్లా వేశారు. ఓ చూడండి ఇక్కడ ఏదో తింటూ ఉంది. దానికి కొమ్ములు చూసారు ఎలా ఉన్నాయో, జింకనో దిప్పినో అది కనిపిస్తుందా ఇక్కడ? ఇలా చూస్తే మళ్ళీ అప్పుడు భయం వేసింది. చూడు దానికి కొమ్ములు చూడండి, జింకనే అది. కొమ్ములు చూసారా ఎంత పొడవుగా ఉన్నాయో, తిరుగుతూ ఉంది తింటా. సరే తీ అని చెప్పి మళ్ళీ వచ్చేసాను. కనిపిస్తుంది కానీ లైట్ ఎండకి అంత క్లారిటీ కనిపించట్లేదు. ఇక్కడ చెత్త ఊడ్చే వాళ్ళు వీళ్ళంతా క్లీన్ చేసుకుంటా ఉన్నారు. మధ్యలో ఒక మామిడికాయ తీసుకొని తిన్నాము. ఇంకా ఏవేవో తింటూ అట్లా వెళ్ళిపోయాం అనమాట కంటిన్యూగా. ఇక్కడ మామిడికాయలు అవి ఇవి అన్నీ బాగా తినడానికి స్నాక్స్ జ్యూస్ అన్నీ ఉన్నాయి. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి కానీ బయట కన్నా రేట్ ఎక్కువే. కాకపోతే మనం ఎనర్జీకి డ్రింక్ తాగుతూ అవి ఇవి తింటూ టైంపాస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ పైన రోడ్డు ఉంటుంది, కింద ఇట్లా దిగి నడిచినట్టు వెళ్ళాలన్నమాట. ఇంకా వచ్చింది కొంచెమే ఫ్రెండ్స్, వెళ్ళాల్సింది ఇంకా చాలా ఉంది. ఇంకా మెయిన్ రోడ్డు మీద కూడా నడిచేది ఉంటుంది. మాకు నడిచి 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 ఫుల్ కాళ్ళు వచ్చినాయి. మోకాళ్ళ పర్వతం అంటారు కదా, అది చూపిస్తే చూడండి. మోకాళ్ళ పర్వతం చూపిస్తే మీరైతే స్ట్రైట్గా ఉంటుంది. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడ చూడండి, ఇదిగోండి జింకలు. చాలామంది ఫోటోలు దిగుతుంటే మేము కూడా దిగాము. కొన్ని జింకలు ఏంది ఇలా ఉన్నాయి, కొన్ని జింకలు వేరేలాగా ఉన్నాయి. ఈ జింకనేనా కాదా మీరని చెప్పండి. చూడండి జింకనా కాదా? వీళ్ళంతా అయితే జింకనే అంటున్నారు, కొమ్ములు లేవు కానీ జింకలే అంటున్నారు. ఇదిగోండి చూడండి, వాళ్ళు అయితే కొంతమంది తినేవి అవి ఇవి వస్తూ ఆహారం ఫుడ్ పెడుతున్నారు వాటికి. ఇదైతే సైడ్ అయితే పార్కు, ఇక్కడ దేవుడు కూడా ఉన్నాడు. ఇదిగోండి దేవుడు.
ఇదంతా కాలినడకనే ఫ్రెండ్స్. నడిచి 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 ఫుల్ మస్తు కాళ్ళు నొప్పులు వచ్చినాయి నాకైతే. మళ్ళీ మాకు దర్శనం సాయంత్రం 6 గంటలకు ఇచ్చారు. నైటు 1:30 అయింది బయటకు వచ్చేసరికి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు, అదిగోండి చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని చాలామంది వెళ్తారనమాట. కాలినడకలోనే ఉంటాడు. కార్లో వచ్చినా కూడా ఇక్కడ ఆగి దర్శనం చేసుకోవడానికి కార్లో వచ్చిన వాళ్ళకి కూడా ఉంటుంది, కాలినడకన వచ్చే వాళ్ళకు ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది. ఎంత హైట్ ఉన్నాడు చూడండి ఆంజనేయ స్వామి. ఇంకా మధ్య మధ్యలో తాగడానికి త్రాగే నీళ్ళు ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి, A to Z ఉంటాయి, టెన్షన్ అక్కర్లేదు. ఇదంతా చాలామంది కాలినడక వచ్చే వాళ్ళే ఉంటారు. ఇక్కడ కొద్దిసేపు కూర్చోవాలనుకుంటే కొద్దిసేపు కూర్చోవచ్చు, మేమైతే కూర్చోలేదు. ఇంకా మళ్ళీ చాలా ఉంది నడిచేది, అప్పటికే లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా నడచడం మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఈ మర్రి చెట్టు ఈత అది చూడండి. నడుస్తున్నాం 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 నడుస్తూనే ఉన్నాం. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది. పొద్దున్న 5 గంటలకు బయలుదేరితే నా మధ్యాహ్నం 1 గంటకు వెళ్ళాం మేము. ఇదిగోండి ఇక్కడ మురవరాలు అవి ఇవి అన్నీ చాలా పెడుతున్నారు. ఇదిగోండి జింక, జింకలు జింకలు చూడండి, ఫోటోలు చూడండి ఎట్లా ఎత్తుకుంటున్నారు జింకలకి. అలా అక్కడ చాలా చాలా జింకలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు జింకలు? ఇక తిరుగుతూ మేత మేస్తున్నాయి. ఇదైతే గుడి టెంపుల్ అనమాట దారిలో. ఇంకా నడిచే చాలా ఉంది ఫ్రెండ్స్, నడచాల్సింది. కాలినడక దారి మొత్తం. ఇటు సైడ్ పార్కులు ఇవన్నీ చూసారా, సూపర్ ఉన్నాయి. చూసేదానికి ఇంత అనిపిస్తే మేము పొద్దున నుంచి నైట్ వరకు ఫుల్ నడిచినాం కాలినడకన వెళ్ళి. మీరు కూడా మాలాగా అలాంటి ఫీల్ ఎంజాయ్ చేయాలనుకుంటే తిరుపతికి కాలినడకన వెళ్ళండి. Enjoy moment, enjoy the moment. ఇక్కడికి వచ్చిన తర్వాత పైన ఇట్లా వెళ్ళాల్సి ఉంటుంది, చుట్టూ ఇటు సైడ్ అటు సైడ్ తంతెల్లాగా ఉంటాయి అన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి.
ఇంకా కొద్దిగా ఉంది. దేవుని దగ్గర అయితే ఎక్కడ దర్శనాన్ని దగ్గర వీడియోస్ ఏం తీయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుని దగ్గరికి దర్శనానికి వెళ్ళినప్పుడు సెల్ అలో లేదు. మొబైల్ ఫోను కార్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. ఎందుకంటే మొబైల్ ఫోను ఎక్కడ దేవుని దగ్గర అలో లేదు. మేము నైట్ 6కు స్టార్ట్ అయితే నైట్ ఏమో 1:32 అయిపోయింది అనమాట దర్శనం అయిపోయేసరికి. ఇంకా ఫోను వీడియోస్ ఏం లేవు. ఇక్కడ మెయిన్ రోడ్ మీద నడచాల్సి ఉంటుంది, మధ్యలో బస్సులు వెళ్తుంటే ఇటుపక్క అటుపక్క నడుచుకుంటూ వెళ్ళాలా. ఇది చూసారా, కాలినడక నుంచి వాళ్ళు ఇటు సైడ్ అటు సైడ్ వస్తూ ఉంటారు, మధ్యలో బస్సులు కార్లు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. నడుచుకుంటూ తీశాను కదా, ఇలా వచ్చేసింది. అదిగోండి ఆడ ఎదురు కనిపించేది అదే మోకాళ్ళ పర్వతానికి వెళ్ళే దారి. ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసినాం అనుకోండి. మోకాళ్ళ పర్వతం ఎక్కి ఇంకొంచెం మళ్ళీ వెళ్ళాలి, వెళ్తే అప్పటికి వెళ్ళిపోయినట్టే. ఇది మోకాళ్ళ పర్వతం అంట. ఇక్కడ కూడా చాలామంది కొబ్బరికాయ కొట్టి దేవుని దగ్గర చాలామంది, కొంతమంది మోకాళ్ళతో నడవాలనుకున్న వాళ్ళు కొద్దిసేపు అట్లా ఒక 5 మెట్లు 10 మెట్లు అటు ఎక్కుతున్నారు. చూడండి, నిజంగానే పాపం మా అమ్మ ఎక్కాలని ట్రై చేసింది. 2-3 మెట్లు ఎక్కేసరికి మా అమ్మకు పాపం కాలే. ఇదిగోండి చూడండి, చాలామంది ఎక్కుతున్నారు కానీ కుదరట్లేదు. అయిపోయి మళ్ళీ మేము ఫ్రీ అన్నానికి వచ్చాము. అన్నం తినడానికి మోకాళ్ళ పర్వతం ఎక్కేసాము. ఎక్కేసి ఇంకా నుంచి వీడియోస్ ఏం తీయలేదు నేను, అప్పటికి బాగా అలసిపోయాను. వచ్చేసి అన్న ఫ్రీ భోజనానికి వచ్చేసాము. ఇక్కడ ఫ్రీ భోజనానికి వచ్చి ఇగోండి చూడండి, నేను మా అంజలి అందరం కలిసి ఉచిత భోజనం అయితే తింటున్నాం. ఇక మా అమ్మ, మా అత్త, మా వాళ్ళ మా అన్నయ్య వాళ్ళకైతే ఎంటికలు తీపిచ్చాము. మా బుడ్డోడికి ఫస్ట్ ఎంటికలు తీపిస్తున్నారు. ఎంటికలు తీసే వీడియో అంతగా ఎక్కువ చేయలేదన్నమాట, చిన్నగా పెట్టాము. ఫుల్ ఏడుపుడే ఏడుపు మా అబ్బాయి, మా అన్న కొడుకు. కొద్దిసేపు వీడియో తీసాను, ఎక్కడ కూడా వీడియో అలో లేదండి. వీడియో తీయద్దు వీడియో తీయద్దు అంటున్నారు ఫోన్. నేను ఏదో కొద్దిసేపు అలా తీసాను అనమాట. ఇప్పుడంతా ఎంట్రుకలు తీపిచ్చేదే. అవి ఆకుతో ముందు మేనమామ కత్తెరలు 3 కత్తెరలు చేసి కట్ చేయాలంట. ఫస్ట్ అట్లా ఆకు కట్ చేసి ఇప్పుడు 3 కత్తెరలు ఎంట్రుకలు కట్ చేస్తారు. మా పాప చూడండి కొబ్బరికాయ ఒత్తుతున్నారు నెత్తి మీద. కొబ్బరి గిన్నెలు తీసుకొని తల మీద ఒత్తేసి వేయాలన్నమాట. ఇంకా ఆమె కెమెరా తీయండి కెమెరా తీయండి, 3 కత్తెరలు ఎంట్రుకలు కట్ చేస్తున్నారు చూడండి.
అవి ఎత్తుకుపోయి ఉండిలో వేయాలన్నమాట ముడుపుటి. మా అల్లుడు ఫుల్ ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఇటు పట్టుకొని అటు పట్టుకొని ఎంట్రుకలు తీపిస్తున్నారు. చాలా కష్టపడి అయితే మా అల్లునికి వెంట్రుకలు అయితే తీపిచ్చేసారనమాట. ఇంకా తర్వాత నేను దేవుడి దర్శనానికి వెళ్ళింది అవన్నీ ఇంకా వీడియో ఏం చేయలేకపోయాను. ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది లెంత్ వీడియో. దేవుని దర్శనానికి సెల్ not allowed అన్నారు. ఇంకా తిరుపతి దర్శనం అయిపోయిందనమాట. మేము దర్శనం చేసుకొని మంచిగా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా అన్న వాళ్ళ 3 గుండ్లను తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా అన్న కూతురు చేయించుకుంటుంది ఇప్పుడు, తర్వాత మా అన్న కూడా చేయించుకున్నాడు. మా పొట్టిది కూడా గుండు గీయించుకుంటుంది. అయిపోయిందనమాట. Okay friends, all of you next వీడియోలో కలుద్దాం. బాయ్.